హవేలీ ఘన్పూర్ మండలం లింగసాన్పల్లి గ్రామంలో నర్సాపూర్ పట్టణంలో 5వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల సర్వే తీరును మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్తో హౌసింగ్ సెక్రటరీ జ్యోతి బుద్ధ ప్రకాష్ పరిశీలించారు. ఈ సందర్భంగా హౌసింగ్ సెక్రటరీ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో వేగం పెంచాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో తెలంగాణ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ కింద మెదక్ జిల్లాలో హవేలీ ఘన్పూర్ మండలం లింగసాన్పల్లి నర్సాపూర్ పట్టణంలో 5వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల యాప్ ద్వారా సర్వే తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఈపీఆర్ నరసింహులు, ఎంపీడీఓ రవీశ్వర్ గౌడ్, తహసీల్దార్ సింధు, రేణుక, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
Sir.
There's 2-3 applications under single
FSC కార్డులో FSC card they will be there, sir.
in the FSC card will come to me. So FSC card is compulsory.
Yes, sir. If they apply separately also, FSC card, if they are considered in a single FSC card, same family.
So FSC card.
Yes. మీకు రేషన్ కార్డు మీ మమ్మీ డాడీ వాళ్ళు కూడా ఉన్నారా?
లేదు సార్, మాది సపరేట్, వాళ్ళది వాళ్ళకు సపరేట్, Separate card.
వాళ్ళకి సపరేట్ కార్డు ఉంది, సపరేట్ కార్డు ఉంది.
Then what do you do? See, they are living under the same roof.
Separate card అంటే separate. Yes sir.
See, this is looks like this is like I don't know. This I don't know whether
ఈ ప్లేస్లో కట్టుకుంటారు.
మీకు వేరే వేరే ప్లేస్ ఏమైనా జాగా ఓపెన్ జాగా లేదా?
ఇది మాదే సార్, ఇది మాదే సార్.
ఏది
అది బాత్రూమ్ ఉంది ఇంకా సైడ్ ఉందా?
ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా, ఇక్కడ దాకా సార్.
అదంతా మీదేనా? ఇప్పుడు మీకు ఒకవేళ ఇస్తే ఇది ఇరగొట్టి కట్టుకుంటారా, అక్కడ కట్టుకుంటారా?
ఇది కూడా తీసేస్తాం సార్.
ఇది తీసేసి కట్టుకుంటారా?
అవును సార్.
మరి మీరు ఎక్కడ ఉంటారు మరి అప్పుడు?
ఇక్కడ ముంగట వేసుకోవాలి, గుడిసెనో ఏదో వేసుకొని ఉండాలి, ఏదన్నా వేసుకుని ఉండాలి కదా sir.
House site is in the name of.
అది కట్టినప్పుడు వాస్తు లేదు.
లేదు లేదు, అంటే ఈ మొత్తం ఇల్లంతా కలిపి ఉంటే వారి వాస్తు సరిపోతుంది సార్. సపరేట్ అయితే వాస్తు పనిచేయదని చెప్పి తీసేమన్నారు.
ఓహో, అందరూ ఒకే చోట్ల ఉన్నప్పుడు వాస్తు కరెక్ట్గా ఉండే, అది సపరేట్ అయినప్పుడు వాస్తు మారింది.
బాగుండదు సార్. మా ఫాదర్ సపరేట్ అయినప్పుడు అది వాస్తు బాగుండదని చెప్పి తీసేపించారు సార్ మొన్న.
ఓ అట్లనా?
అట్లా sir.
Okay okay okay.
Also this land also belongs to them only, sir.
అంటే యాక్చువల్గా ముగ్గురు ఫ్యామిలీలో ఇద్దరు అప్లై చేసుకున్నారు సార్. ఒకరు ఇక్కడ కట్టుకుంటారట, ఒకరు బయట కట్టుకుంటారు. ఈ స్ట్రక్చర్ అట్లనే ఉంటుంది కదా.
బట్ అది మనం ముగ్గురు ఫ్యామిలీ అని చెప్పలేము కదా. ఈ ఫ్యామిలీ వేరే, ఆ ఫ్యామిలీ వేరే, కదా
వేరు వేరే సార్ Yes sir.
But.